హాయ్ అండి, జున్ను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చాలా బాగా వచ్చిందండి. మొదటి రోజు పాలు చాలా చిక్కగా ఉన్నాయి కదా. ఒక గ్లాసు పాలకి 2 గ్లాసులు మామూలు పాలు తీసుకున్నాను. అనుకోకుండా మా చెల్లి ఇచ్చారనమాట జున్ను పాలు. పద్దాక దొరకవు కదా మనకి. 2 గ్లాసులు పోస్తే మీకు సమంగా అలా వస్తుంది. కొంచెం మిరియాలు ఒక స్పూను, 4 యాలక్కాయలు, పంచదార వేసి మిక్సీ పట్టాను. ఆ గ్లాస్తోనే నేను బెల్లం తీసుకున్నాను, నిండా బాగా తీసుకున్నాను. కొంచెం గడ్డలు ఉంది, అది కరిగేసరికి సరిపోతుంది మీకు స్వీటు. ఈ పంచదార ఇవి మిక్సీ చేశాను కదా, అవి కూడా వేసేసి కలిపితే మీకు స్వీటు చెక్ చేసుకోవచ్చు ఎలా వచ్చింది అనేది. మనకు సరిపోతే సరే ఉంది, లేదంటే ఇంకొంచెం కలుపుకోవచ్చు, కానీ సరిపోయింది నాకు. అంతా కలిపేసి వడపోసుకోవాలన్నమాట. అది మిరియాలు, యాలకులు, బెల్లము మంచి వాసన వస్తూ ఉంటుంది కాంబినేషను మనకి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాసు నీళ్ళు పోసి ఆ పాలన్నీ వడకట్టుకున్నాం కదా, ఒక గిన్నెలోకి, నేను వెడల్పు గిన్నెలోకి తీసుకున్నా, తర్వాత కట్ చేద్దామని చెప్పి మీరు ఏ గిన్నె అయినా తీసుకోవచ్చు. తీసుకుని మూత పెట్టి మనం కుక్కరు మూత పెట్టేస్తే ఆవిరి వాటర్ అందులో పడకుండా ఉంటుంది. విజిల్ పెట్టక్కర్లేదు, ఇడ్లీ ఉడికించుకున్నట్టే మనము ఆవిరికి ఉడికించేస్తే సరిపోతుంది. ఒక 5 నిమిషాలు ఆవిరి వస్తున్నంతసేపు ఒక 5 నిమిషాలు ఉంచితే తర్వాత కట్టేస్తే సరిపోతుంది మీకు. ఆరిపోయిన తర్వాత మూత తీస్తే మీకు చక్కగా జున్ను అయిపోయి ఉంటుంది. వేడి మీద తీస్తే కదులుతూ ఉంటుంది, అందుకోసమని మీరు కొద్దిగా చల్లారిన తర్వాతే తీసుకుంటే నీట్గా వచ్చేస్తుంది మీకు. చూడండి గట్టిగా ఎంత బాగా వచ్చిందో. మొదటి రోజు పాలు మూలన ఇలా వచ్చింది. అదే రెండో రోజు అలా అయితే అన్ని పాలు మళ్ళీ మామూలు పాలు కూడా పట్టవు కదా. ఇలా మనం కట్ చేసుకోవటానికి కూడా వీలుగా వచ్చింది. మన ఇష్టం, గిన్నెతో మామూలుగా గరిటతో అయినా తీసుకోవచ్చు. నేను ఊరికే కట్ చేశాను బాగుంటుందని. చక్కగా అలా మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాదు, కరెక్ట్గా బాగా వచ్చింది. అంతేనండి జున్ను. మీరు కూడా చేసుకోండి, ఎప్పుడైనా దొరికినప్పుడు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.